అని నేను అన్ను. అంటే ఏమీ చేయలేకపోవడం, సీఎం హోదాలో ఉండి బాబాయ్ మర్డర్ చేసిన వాళ్ళు ప్రజల్లో ఉన్నారని ఆయన తెలుసు కూడా సరైన ఆధారాలు కోర్టులో ప్రొడ్యూస్ చేయలేకపోవడం.
అతను ఎట్లా ప్రొడ్యూస్ చేస్తారు సిబిఐ అడిగితే?
సిబిఐ.
సిబిఐ కదా ఇక్కడ ఇన్వెస్టిగేషను. సిబిఐ ఏం తేల్చింది? సిబిఐ దర్యాప్తు అడిగింది ఎవరు? కేసు రాగానే, గవర్నమెంట్ రాగానే సిబిఐ విచారణ అంతకుముందు అడిగింది jagan. తన అధికారంలోకి వచ్చాక సిట్ వేసాడు, సిట్ వచ్చాక వివరం తెలిసిపోయింది.
అవును.
తెలిసిపోయాక అదే అనేది, అది వేశాక అసలు వాళ్ళని అరెస్ట్ చేసే టైంలో సునీత జోక్యం చేసుకుంది.
సిబిఐ కంటే ముందు కదా అవును.
సిట్ దగ్గరే తేలిపోయింది దస్తగిరి గంగిరెడ్డిది.
అవును.
వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారనగా సునీత రంగంలోకి దిగింది. రంగంలోకి దిగి సిబిఐ దర్యాప్తు అడిగింది.
వెంటనే ఆ దస్తగిరి అప్రూవ్డ్ గా మారాడు అప్పటికే.
సిబిఐ దగ్గర అప్రూవర్గా మారింది.
సిబిఐ దగ్గర అప్రూవ్ అదే. అవును.
సిబిఐ దర్యాప్తు వద్దు అంటే jagan ఎందుకు ఇట్లా అని అడిగే పాయింట్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
సిబిఐకే పొమ్మన్నారు.
హ్మ్.
అంటే నేను మా అన్నను నమ్మట్లేదు, నాకు ఇవ్వు అన్నప్పుడు, అంటే అప్పటికి తను పొలిటికల్గా డిసైడ్ అయిపోయింది.
హ్మ్. అవును.
ఎందుకని? అంతకుముందు జరిగినటువంటి కుటుంబం మీటింగ్లో jagan ఆ వివరాలన్నీ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఇన్వెస్టిగేషన్లో ఇది తేలింది, దీంట్లో ఆ డాక్యుమెంట్లు, ఆ డాక్యుమెంటు బాబాయ్ వెళ్ళిపోయి రెండో పెళ్లి చేసుకోవడం, ఆ పెళ్లి కారణంగా అమ్మాయికి ఆస్తి రాయడం, ఆ డాక్యుమెంట్లే మర్డర్ చేసి తీసుకుంది అని.
హ్మ్. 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 హ్మ్.
అది ఈ అమ్మాయికి నచ్చల ఓపెన్గా.
హ్మ్. హ్మ్.
అది తన అన్న అవినాష్ రెడ్డిని కాపాడడానికి అనుకుంది అమ్మాయి.
అదే. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అందుకోసం కాపాడటానికి అట్లాంటి నేరేషన్ క్రియేట్ చేస్తున్నాడు తప్పించి ఇది నిజం కాదు, ఆ డాక్యుమెంట్ కోసం ఎందుకు మర్డర్ చేస్తారు, మా ఆయన ఎందుకు చేపిస్తాడు, లేకపోతే ఇంకోళ్ళు ఎందుకు చేపిస్తాడు, మా బాబాయ్ ఎందుకు మా మేనమామ ఎందుకు చేపిస్తాడు అని అమ్మాయి
అవును. ఇప్పటికే అదే కదా! హ్మ్. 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 అవును.
అనుకున్నది. కాబట్టి ఇతనికేమో ఒక ఎవిడెన్స్ ఉంది చేతిలో, చంపింది వాళ్లే అన్నది అంతకుముందు కూడా తెలుసు కదా, చంపింది వాళ్లే అన్నటువంటి అందరికీ తెలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ చేత చేయించింది ఎవరు అన్న దగ్గర వీళ్ళు చేయించారన్నటువంటి రిపోర్టుని jagan నమ్ముతున్నాడు ఆ సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అవినాష్ రెడ్డి చేయించాడని ఆ అమ్మాయి నమ్ముతుంది.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ jagan దేన్ని నమ్మాలి తను సీఎం హోదాలో?
హ్మ్. కానీ ఒకటి, రాజకీయంగా ప్రత్యర్థుల మీద ఉన్న ఇటువంటి విషయాలను వాడుకోవడంలో ఏ పార్టీ అయినా కీలకం పోషిస్తున్న పాత్ర పోషించాలి కూడా, లేకపోతే ఇంకేం లేదు. టీడీపీ ఈ అంశాన్ని పదే పదే ప్రస్తావించడాన్ని మనం తప్పట్టడం కూడా అంత కరెక్ట్ కాదేమో నా ఉద్దేశం. కానీ దాన్ని కౌంటర్ చేయడంలో లేదు అంటే ఇందాక మీరు అన్నట్టు లక్ష్మీపార్వతి విషయంలోని, ఎన్టీఆర్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ప్రజల్లోకి చొప్పించే ప్రయత్నం చేశారో కొన్ని అంశాలను, ఈ విషయంలో కూడా అలా చొప్పించే ప్రయత్నం చేస్తే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం, లేదంటే 5 ఏళ్ల పాలన చూసి అప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడు రిపీట్ అవుతుందా? అలా చూసుకుంటే jagan గారు సక్సెస్, సారీ చంద్రబాబు గారు సక్సెస్ అవుతారని భయం jagan గారికి ఉందా?
అంటే ప్రాక్టికల్గా ఇప్పటిదాకా ఈయన బయటకు వచ్చి వివాదాస్పద అంశాల మీద మాట్లాడింది లేదు 5 ఏళ్లలో.
ఇప్పుడు మాట్లాడుతున్నారు.
ఎందుకంటే రోజు అట్లా బిగిన్ చేస్తే చంద్రబాబు స్టైల్.